ప్రజా సమస్యల దర్పణం జనగామ న్యూస్కు స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో హమాలీ కార్మికుల సంక్షేమం, సామాజిక భద్రత, హమాలీ ఫెడరేషన్ వెల్ఫేర్ బోర్డు సాధన కోసం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాన్ని చేపడతామన్నారు వంగూరి రాములు. జనగామ జిల్లా సిఐటియు స్థానిక కార్యాలయంలో హమాలీ విస్తృత స్థాయి సమావేశం రాపర్తి రాజు అధ్యక్షతన నిర్వహించగా ముఖ్య అతిథిగా వంగూరి రాములు హాజరై మాట్లాడారు. తెలంగాణ రాష్ట్రంలో 5 లక్షల మంది హమాలీ కార్మికులు పనిచేస్తున్నారని, వారికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుండి ఎలాంటి సామాజిక భద్రతా సంక్షేమ పథకాలు అందడం లేదని తెలిపారు. తెలంగాణ రాష్ట్రంలో హమాలీ కార్మికుల సంక్షేమం కోసం వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు కొరకై హమాలీ కార్మికులందరూ ప్రభుత్వంపై పోరాటం చేయవలసిన అవసరం ఉందన్నారు. దేశంలో బీజేపీ ప్రభుత్వం తీసుకొచ్చిన కార్మిక వ్యతిరేక చట్టాల రద్దు కోసం మే 20వ తేదీన దేశంలో ఉన్న 11 కేంద్ర కార్మిక సంఘాలు జాతీయ సార్వత్రిక సమ్మెకు పిలుపునిచ్చాయని పేర్కొన్నారు. హమాలీ కార్మికుల సమస్యల పరిష్కారం కోసం జిల్లా కలెక్టరేట్ల ముందు పెద్ద ఎత్తున ధర్నా కార్యక్రమాలు చేపడతామన్నారు.
ప్రధాన కార్యదర్శి. ఈరోజు జనగామ జిల్లా హమాలీ యూనియన్ జిల్లా విస్తృత సమావేశం జరుగుతుంది. దీంట్లో ప్రధానంగా మే 20వ తేదీన జరగబోయే దేశవ్యాప్త సమ్మెని జనగామ జిల్లాలో ఉన్నటువంటి హమాలీలు అంతా ఈ సమ్మెలో పాల్గొని జయప్రదం చేయాలని చెప్పేసి ఈ సమావేశం నిర్ణయించింది. కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక హక్కుల మీద, కార్మిక చట్టాల మీద దూకుడుగా దాడి చేస్తుంది. ప్రధానంగా కార్మిక వర్గం బ్రిటిష్ కాలం నుండి పోరాడి సాధించుకున్నటువంటి 29 కార్మిక చట్టాలని రద్దు చేసి 4 లేబర్ కోడ్స్ తీసుకొస్తుంది, అమలు చేయాలని ప్రయత్నం చేస్తుంది.